ఐదేళ్ల పాలనలో బందరుకు ఏం చేశాడో చెప్పే ధైర్యం Perni Naniకి ఉందా అని. ఎస్, దమ్ముంది, ధైర్యం ఉంది. ఐదేళ్లలో నేనేం చేశాను, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మచిలీపట్నానికి ఏం చేశానో దమ్ముగా చెప్పే ధైర్యం ఉంది. కృష్ణా జిల్లాకి శతాబ్దాలుగా, దశాబ్దాలుగా కూడా కాదు, శతాబ్దాలుగా కృష్ణా జిల్లా ముఖ్య కేంద్రంగా మసిలినటువంటి, వెలుగు వెలిగినటువంటి మచిలీపట్నానికి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేటువంటి ఏ పనైనా చేసింది Perni Naniనే. నాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కానీ లేదా ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కానీ బందరికి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేటువంటి ప్రతి పని Perni Nani తీసుకొచ్చాడు. కృష్ణా యూనివర్సిటీని మచిలీపట్నంలో స్థాపించటానికి కానీ Perni Nani కారణం నాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. మచిలీపట్నంలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీని స్థాపించటానికి Perni Naniనే కారణం. మచిలీపట్నంలో నర్సింగ్ కాలేజీ, ప్రభుత్వ నర్సింగ్ కాలేజీ ఏర్పాటుకి Perni Naniనే కారణం. మచిలీపట్నంలో పోర్టు ఆలోచన చేసి, పోర్టు నిర్మాణం చేయాలని ఆలోచన చేసి, ఆలోచనని కార్యరూపం దాల్చేలాగా తయారు చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ పోర్టుని శరవేగంగా పనులు పరిగెత్తిచ్చేలాగా చేస్తున్నది కూడా Perni Naniనే. మచిలీపట్నంలో మెడికల్ కాలేజీని ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బతిమాలి ఆయన అడిగి, సార్ మాకు మెడికల్ కాలేజీ ఇవ్వాలని చెప్పి ఆయన ఒప్పించి మచిలీపట్నంలో మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయించడం, శాంక్షన్ చేయించడమే కాదు, కాలేజీ ఓపెన్ చేసి వాళ్ళ మొదటి సంవత్సరం విద్యార్థులు రెండవ సంవత్సరంలోకి వెళ్ళేటువంటి పరిస్థితులకి ఈరోజు తీసుకొచ్చానంటే ఎవడాడు? Perni Nani. ఇవాళ ఇల్లు లేని నిరుపేదలకి ఇల్లు లేని నిరుపేదలకి ఇరవై ఆరు వేల పైచిలుకు మందికి నిరుపేదలకి ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసి ఇప్పించినటువంటి కార్యక్రమం ఎవరు చేశాడంటే Perni Nani చేశాడు బందర్కి. మీరేం చేశారు? మూడు సెంట్లు స్థలం ఇస్తా అన్నారు, పట్టుమని మూడు గజాలు ఎవరికైనా ఇచ్చారా?